హాయ్ అండి, ఈరోజు మామిడికాయ పులిహార ఎలా చేసుకోవాలో చూద్దాం. చింతపండు పులిహార, నిమ్మకాయ పులిహార మనం చేసుకుంటూనే ఉంటాం కదండి. ఇప్పుడు మామిడికాయ సీజన్ కాబట్టి మనం మామిడికాయ పులిహార చేసుకుందామండి. ముందుగా మామిడికాయను తీసుకుందాం. దాన్ని చెక్కు తీసేసి తురుముకుందామండి. కావాల్సినవి చూసుకుందాం. ఈలోపు మామిడికాయ తురుము, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, ఆవాలు, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, కరివేపాకు. నేను రెండు రెబ్బలు వెల్లుల్లిపాయలు తీసుకున్నానండి. జీలకర్ర, కొత్తిమీర అండి. ఈలోపు రైస్ని ఆరబెట్టుకుని కొంచెం సాల్ట్, కొద్దిగా ఆయిల్ వేసి కలిపి ఉంచుకుందాము. ఆయిల్ వేయటం వల్ల రైస్ అంటుకోకుండా ఉంటుందండి. మొత్తం కలిపేసి ఉంచుకుందాం. ఈలోపు స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుందాం. కొద్దిగా ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ హీట్ అయ్యాక కొద్దిగా వేరుశెనగ గుళ్ళు, అవి కొద్దిగా వేగనిద్దాం. వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకుందామండి. పచ్చిమిరపకాయలు కూడా వేగనిద్దాం. వేగిన తర్వాత తాలింపులు వేసుకుందామండి. వేగినాయండి కొద్దిగా. పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు ఇవి కొంచెం వేగనిద్దామండి. అన్నీ సాంతం వేయకూడదండి, కొంచెం కొంచెం వేగితే అన్నీ వేసేపాటికి పూర్తిగా వేగుతాయి. రెండు రెబ్బలు వెల్లుల్లిపాయలు తీసుకున్నా కదండి, అదండి. కొద్దిగా జీలకర్ర, రెండు ఎండుమిరపకాయలు. నేను పచ్చిమిరపకాయలు ఎక్కువ తీసుకున్నానని ఎండుమిరపకాయలు తీసుకోలేదండి, తక్కువ తీసుకున్నాను. కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర. ఇవన్నీ కొంచెం వేగనిద్దామండి. ఇవి కొంచెం వేగిన తర్వాత మామిడికాయ తురుము వేసుకుందామండి. మామిడికాయ తురుములో ఉన్న నీరు పచ్చి పోయేదాకా కొంచెం వేయించుకుందాము.
చాలా బాగుంటుందండి మామిడికాయ పులిహార. కొద్దిగా పసుపు, నేను రైస్లో వేయలేదు కదా, ఇప్పుడు తాలింపులో వేస్తున్నాను. వేగనివ్వాలండి. వేగిందండి. ఇప్పుడు దీన్ని రైస్లో వేసుకొని కలుపుకుందాము. నేను ఇందాక మామిడికాయ తురుమండి దాంట్లో వేసే ముందే కొంచెం ఒక స్పూన్ తీసి ఉంచుకున్నాను. ఇలా రైస్ మొత్తం కలిపేశాక పైన వేసి కలుపుకుంటే అక్కడక్కడ తగిలి పుల్ల పుల్లగా బాగుంటుందండి. అందు గురించనే ఇప్పుడు వేస్తున్నాను. దీన్ని కూడా బాగా కలుపుకుందాం. బాగుంటుందండి అక్కడక్కడ తగిలి పుల్లగా. కొద్దిగా కొత్తిమీర. ఇంతేనండి, ఈజీగా తయారు చేసుకోవచ్చు. నచ్చితే మీకు నచ్చితే ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు, మీరు ట్రై చేయండి. ఓకే, బాయ్ అండి.